మా రాయలసీమలో రెండే రెండు వంటలు అయితే ఫేమస్. అవి ఏంటివంటే ఒకటి రాగి సంగటి నాటుకోడి పులుసు, రెండు వగ్గాని. వగ్గానిలేకి ఈ మిరపకాయ బజ్జీలు కానీ వంకాయ బోండాలు కానీ చాలా సూపర్గా ఉంటాయి. ఎంతైనా వీటి టేస్టే వేరు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా రాయలసీమలో మా కర్నూలులో ఎంతో ఫేమస్ అయిన వగ్గాని అయితే చేస్తాను. ఈ వగ్గానిలేకి వంకాయ బజ్జీలు అయితే చాలా బాగుంటాయి. ఈరోజు అయితే నేను అదే చేస్తాను. ఇంతకు ముందర అయితే చేసినాం కదా, ఇంతకు ముందర వగ్గాని చేసుకొని వగ్గానిలేకి మిరపకాయ బజ్జీలు అయితే చేసింది. కానీ ఈసారి మాత్రం వగ్గానిలేకి వంకాయ బజ్జీలు అయితే చేస్తాను. చాలా బాగుంటాయి, ఏం చెప్పే అవసరం లేదు, అంత బాగా అయితే Uggani మా సైడ్ మాత్రం పండుగలప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ ఫంక్షన్లు కానీ చిన్నదానికి పెద్దదానికి ఈ Uggani మాత్రం ఖచ్చితంగా అయితే చేసుకుంటాము.
ఉంటాయి.
రోజు తిను అస్సలు ఇంకా బోర్కైతే రాదు, డైలీ తినాలనిపిస్తుంది ఈ Uggani అయితే. అందుకనే మా వాళ్ళు కానీ మా ఇంట్లో కానీ లేదు మా అమ్మ వాళ్ళు కానీ నేను ఊరు పోయినా కూడా ఖచ్చితంగా అయితే ఇదే ఫస్ట్ అయితే చేసి పెడతారు. అంత ఫేమస్ ఈ Uggani అయితే.
ఇంకొకటి మనకి వంటలంటే ఎక్కువగా గుర్తుకొచ్చేది తూర్పుగోదావరి కానీ పశ్చిమ గోదావరి కానీ. ఎందుకంటే అక్కడ కొత్తగా పెళ్ళిళ్ళు అయినా అల్లుళ్ళకి 100, 150, 200 రకాలైతే వంటలైతే వండుతారు. మా సైడు మా రాయలసీమలో మా కర్నూలులోని వచ్చేసి కొత్తగా పెళ్ళై 10 సంవత్సరాలైనా అల్లుళ్ళు కానీ కొత్త అల్లుడు కానీ
పాతలుడు కానీ కొత్తలుడు కానీ చేసే వంట ఒకటే, Uggani బజ్జీలు.
అదే Uggani బజ్జీ.
ఇది ఒక్కటే. ఇది
ఈ బజ్జీ మాత్రము ఇంకా రోజు తినాలనిపిస్తుంది. ఇంకోటి మా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ప్రతి ఒక్క మండలంలో కానీ ప్రతి ఒక్క గ్రామంలో కానీ ఈ వగ్గాని లేని విలేజ్ అయితే ఉండదు, తెలియని వారు కూడా ఉండరు. మీరు కూడా ఈ Uggani మీకు తెలిసింటే మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా విజయ్ ఎట్లా చేస్తుందో చూడండి. మా విజయ్ మాత్రము ఈ Uggani వంకాయ బజ్జీ మాత్రం సూపర్ చేస్తుంది.
మా విలేజ్ స్టైల్లోనైతే నాను Uggani బజ్జీలు అయితే చేస్తాను. అది కూడా వంకాయ బజ్జీలు ఎట్లా చేస్తానో ఇప్పుడు పోయి అయితే వంట అయితే చేసుకుందాం.
వీడియో మీరు వచ్చేసి ఈ వీడియోకైతే చిన్న లైక్ అయితే రెడీ.
కొట్టండి. మనకి వగ్గానిలేకి కావలసినవి ఏమేమో ఇప్పుడైతే చూద్దాము. 2 చెంచాలు జీలకర్ర, 2 చెంచాలు ఆవాలు, పసుపు, 15 పచ్చిమిరపకాయలు, 2 లావు సైజు ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, ఒక గుప్పెడంత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 2 నిమ్మకాయలు అయితే వేసుకోవాలా. నిమ్మకాయలు వేసుకొని పిండుకుంటే మాత్రం పుల్లు పుల్లుగా Uggani చాలా బాగుంటుంది. ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుంటాం. టమాటాలు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. పచ్చిమిరపకాయలు అయితే రోట్లో వేసుకొని కచ్చాక బిచ్చాక అయితే దంచుకుందాము. ఇట్లా రోట్లో పచ్చిమిరపకాయలు దంచుకుంటే Uggani అనేది కారం బాగా పట్టుకుంటుంది అనమాట.
పచ్చిమిరపకాయలు అయితే మెత్తగా ఇవే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇట్లా దంచుకోవాలా. 15 పచ్చిమిరపకాయలు ఎంత తక్కువ వేయి చూడండి. మనం దంచుకుంటే తక్కువ అయ్యేది. కాకపోతే పచ్చిమిరపకాయలు అట్టనే వేసుకోవచ్చు, లేదా దంచు కాసు కూడా వేసుకోవచ్చు. మనం ముందు శనగపిండిని అయితే నానబెట్టుకుందాం, ఎందుకంటే వగ్గం చేసుకునే పాటికి లేట్ అవుతుంది. అందుకని ఇది నానబెట్టుకుంటే అందులో బాగా మెత్తగా అయితే నానుతుంది. నేను వచ్చేసి అర్ధ కేజీ అయితే తెచ్చుకున్నాను.
శనగపిండిలోకి వచ్చేసి
సగం చెంచా వంట పొడి అయితే వేస్తాను. 2 చెంచాలు వాము, ఒక 2 చెంచాలు ఉప్పు అయితే వేస్తాను. మనకు సరిపోతుంది అప్పుడే చూసుకుని వేసుకోవాలా. ఇప్పుడు కలుపుకుందాం. అందులో వచ్చేసి శనగపిండిలోనే ఉంట్లు అయితే ఉంటాయి, వాటిని పొడి పొడిగా కలుపుకోవాలా. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. మనం పిండి కలుపుకునేటప్పుడు చూసుకొని చూసుకొని అయితే నీళ్ళు పోసుకోవాలా. ఇట్లా కొద్దిగా ముందే కలిపి పెట్టుకుంటే బాగా నానుతుంది, బజ్జీలు కూడా బాగా వస్తాయి.
పిండిని అయితే కలుపుకున్నాం కదా,
దీన్ని పక్కకు పెట్టుకొని పగ్గానైతే తిరువాతికి 4 చెంచాలు నూనె అయితే పోస్తా.
తిరువాతకి వేసుకుందాం.
నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుందాం. జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, టమాటాలు ఒకటి వేసుకుందాం. ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాం. మనకైతే ఇప్పుడు ఉల్లిగడ్డలు టమాటాలు అయితే సుగుముడికేవే. మనం దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక చెంచా పసుపు, 2 చెంచాలు ఉప్పు అయితే వేస్తా. కొద్దిగా కలుపుకుందాం. 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుందాం. పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, పసుపు అయితే వేసుకున్నాం కదా, బాగా 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. అంత లోపల బురుగులు అయితే నానబెట్టుకుందాం.
బురుగులను అయితే బాగా నానబెట్టుకోవాలా. మనం ఎంత ఒత్తినా ఇట్లా పైకి తేలుతూనే ఉంటాయి. బాగా నానేంత వరకు ఇట్లా లోపలికి అనాలి బురుగులను అయితే. మనకి బురుగులు అయితే మెత్తగా నానేవే. ఒక గిన్నెలకైతే నీళ్ళు లేకుండా కన్ను పిండుకొని వేసుకుందాము. ఇవి నానేంత వరకు బురుగులు పైకి తేలుతూనే ఉన్నాయి. ఇవి బురుగులు నానాలంటే కూడా నీళ్ళు ఎక్కువ ఉండాలా. నీళ్ళు ఎక్కువ ఉంటే తొందరగా నానతాయి. మనకి తర్వాత అయితే రెడీ అయ్యేదే. చూడండి ఎంత మెత్తగా అయితే ఉడికేదే. ఇప్పుడు తిరువాతని బురుగులేకైతే వేసి కలుపుదాము. తిరువాత అయితే కాలుతుంది, అందుకని గెంటుతోనైతే కలుపుతున్నా. వగ్గాని అంటాం కానీ వగ్గాని లేకి పప్పుల పిండి వేసుకుంటే రుచే వేరు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పప్పుల పిండి అయితే వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పప్పుల పిండి కొత్తిమీర బాగా కలిసేటట్లయితే కలుపుకుందాం. ఎంతని వగ్గాని టేస్టే వేరు. మా రాయలసీమలో వగ్గానంటే చాలు తెలియని వాళ్ళు అయితే అస్సలు ఉండరు. మొత్తం అయితే కలుపుకున్నాం కదా. ఓసారి దీనిపైన కొద్దిగా పప్పుల పిండి అయితే ఎదిరించుకుందాం. అట్టే వచ్చేసి కొత్తిమీర కూడా. వగ్గానైతే చేసి పెట్టుకున్నాం కదా. వగ్గానిలోకి వంకాయ బజ్జీలు అయితే చేసుకుందాం. వీటిని ఓసారి నీళ్ళు పోసుకుని నీట్గా అయితే కడుక్కుందాం.
కొన్ని వంకాయ అర్ధ కేజీ వంకాయలు అయితే నేను తెచ్చుకున్నానే. మా ఆయన ఇవన్నీ వంకాయలేకి ఒకటే పరి బోగా నిన్నలు అయితే ఓపించాడే. ఇప్పుడు ప్లేట్లకి తీసుకుందాము. వంకాయలు నేతగా బాగుండాయి. నూనె అయితే కాగుతుంది. వంకాయలు కోసి పెట్టుకుందాము. ఇట్లా నాలుగు వైపులు అయితే కోసి పెట్టుకోవాలా. కొద్దిగా పుచ్చు ఉంటాయి లేదో చూసుకోవాలి. వీటినైతే ఎక్కువ లోతుకు కోసుకుండా కొద్ది కొద్దిగా ఉన్నంగే కోసుకోవాలా ఇట్లా అనమాట. మరి ఎక్కువ లోతు కోసుకుంటే అంతా ఉప్పులు ఉప్పులు అయితే అవుతుంది. నేనైతే నూనె ఆల్రెడీ ముందే కాగబెట్టుకున్నాను. కొద్దిగా ఎర్రగా బాగా అయితే కాల్చుకోవాలి వంకాయలని. వంకాయలని అయితే ఇట్లా ఎర్రగా అయితే కాల్చుకోవాలా. ఇట్లా ఎర్రగా కలుసుకుని ప్లేట్లోకి అయితే తీసుకోవాలా. ఇప్పుడు వంకాయలు తీసుకొని వంకాయ బజ్జీలు అయితే చేసుకుందాం. వంకాయలు కూడా బాగా చల్లగా అయితే అయ్యేవి. పిండి బాగా అంటించుకుని అయితే వేసుకోవాలా. వంకాయ బజ్జీలను అయితే ఎర్రగా అయితే కలుసుకోవాలా. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. రెండోసారికి అయితే 5 వంకాయలు అయితే అవుతాయి. ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా వంకాయ బజ్జీలు అయితే వేసుకునేది అయితే అయిపోయింది. ఇది ఒకసారి కాల్చుకుంటే ఇంకా లోపల పిండి పిండి లేకుండా ఇట్లా ఎర్రగా అయితే కలుసుకోవాలి వంకాయ బజ్జీలను అయితే. ఇవి చూస్తున్నాగానే నోరు అయితే ఊరుతుంది, అంత బాగా వచ్చే వంకాయ బజ్జీలు అయితే.
మనకి.
వేడి వేడిగా వంకాయ బజ్జీలు అయితే రెడీ. అట్టే వచ్చేసి వగ్గను రెడీ అండి. ఒక్క పట్ట పట్టేద్దాము.
దీంట్లోకి నిమ్మకాయ అయితే పిండుకుందాం. మనం ఫస్ట్ Uggani కలుపుకునేటప్పుడే పిండుకోవచ్చు, లేదంటే ఇట్లా తినేటప్పుడు కానీ పిండుకోవచ్చు. నేనైతే తినేటప్పుడు అయితే పిండుకున్నాను వంకాయ, అది నిమ్మకాయ.
నిమ్మకాయ.
వంకాయ అయితే బాగా కాలేదే. నిమ్మకాయ పిండుకున్నాం కదా, సూపర్. ఇంకేం మాట్లాడకూడదు, అంత బాగుండదు వగ్గానిలేకి నిమ్మకాయ పిండుకునేమే. అందులో వచ్చేసి VankayaBajjilu కూడా అంత బాగా అంత టేస్ట్ అయితే ఉన్నాయి. ఎప్పుడైనా కానీ ఇట్లా మీరు కూడా చేసుకుంటే VankayaBajjilu ఒకసారి ట్రై చేయండి, భలే ఉంటాయి. నువ్వు తినవా?
నువ్వు తిన్నా తింటా.
ఎంపకటి మేపేకి లేట్ అవుతుంది. ఇంతకు ముందర వగ్గాని చేసింటే వగ్గాని తిరువాతలేకి పాలు పోసి అయితే చేసింది కదా. కొంతమంది ఏమంటారంటే పాలు పోయకూడదు తిరువాతలేకి అని అంటారనమాట. కానీ పాలు వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది వగ్గనిలేకి. మా సైడ్ మాత్రం చాలామంది పాలు పోసి చేస్తారు. కానీ మీరందరూ అనిన దానికి ఈసారి అయితే నేను పాలైతే పోయలేదు, కొన్ని నీళ్ళు పోసి అయితే తిరువాత వగ్గని తిరువాత అయితే చేసాను. Uggani మాత్రం బాగా మిదువుగా మెత్తగా బాగున్నది. దీంట్లోకి వచ్చేసి మనం పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, లేదా ఒట్టి కారం కూడా వేసుకోవచ్చు. ఈ వగ్గనిలోకి బాగుంటుంది.
ఈ వగ్గన్లేకి 4-5 రకాలు బజ్జీలు అయితే చేస్తారు. అవి ఏవేవంటే మిరపకాయ బజ్జీలు, వంకాయ బజ్జీలు, ఉల్లి బజ్జీలు, ఇంకోటి వచ్చేసి ఎగ్ బొండాలు. ఇవి 4 రకాలు అయితే చేస్తారు. ఈ వగ్గన్లేకి 4 రకాల్లో ఏది చేసుకున్నా కూడా అంత బాగా అయితే ఉంటుంది. మనకు అందులో వచ్చేసి బురుగులు మెత్తగా నానితే Uggani అంత రుచిగా ఉంటుంది. ఈ వగ్గన్ని అయితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే చేసుకుంటారు. ఎట్లా అంటే ఒకటి నీళ్ళు పోసుకొని చేసుకుంటారు, రెండు నూనెతో చేసుకుంటారు, మూడు పాలతో చేసుకుంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం అయితే చేసుకుంటారు. నాన్న మాత్రం ఎట్లా చేసుకోవాలనుకుంటే అట్లా ఒకసారి 3 రకాలు చేసుకుంటాను. ఇంకా ఒకసారి ఇప్పుడు నువ్వు నీళ్ళు పోసుకొని చేసుకున్నాం కదా, ఇంకోసారి చేసుకుంటే ఇట్లా నూనెతో పోసుకొని చేసుకుంటా. ఇంకోటి వచ్చేసి పాలతోటి. ఒకటే రకం అంటే తినలేం కదా, ఒక్కోసారి ఒక్కో రకంగా మార్చుకొని అయితే చేసుకోవాలి. అందులో వచ్చేసి మా సైడ్ పెన్నిళ్ళు మాత్రం పెన్నిళ్ళప్పుడు ఎక్కువగా వగ్గనే చేసేది. అది కూడా ఫస్ట్ వగ్గని తర్వాత ఏదైనా కూడా. ఇంకోటి ఈ వగ్గన్లేకి చికెన్ షార్వా, టమోటా షారా దీంట్లోకైతే ఇంకా బాగుంటాయి. ఈసారి చేసుకుంటే అట్లా కూడా ఒకసారి ట్రై చేస్తాను నేనైతే. ఇంకా మా యమనూరులో కానీ కర్నూలులో కానీ హోటల్లో పోతే మాత్రం ఖచ్చితంగా మధ్యాహ్నం పూట వేడివేడిగా Uggani దీంట్లోకి టమాటా చారు కానీ చికెన్ చారు కానీ చేసి పెట్టింటారు. అందులో వచ్చేసి బోండాలు అంటే ఎగ్ బోండాలు కూడా చేసి పెట్టింటారు. పొయ్యేది ఇట్లా మధ్యాహ్నం పోయి తింటే మాత్రం వేడి వేడిగా బాగా తినొచ్చు. మీరు ఎంతైనా చెప్పండి, ఎంతైనా మా పల్లెటూరు సైడు వంటలే అంత రుచిగా అయితే ఉంటాయి, అంత బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వగ్గని చేసుకొని వగ్గన్లేకి ఈ వంకాయ బజ్జీలు అయితే ఖచ్చితంగా చేసుకునండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.